వచ్చినది పొద్దున్నే నువ్వు వచ్చినా?
ఆ.
ఏదో వచ్చినా.
పొద్దున్న వచ్చిన సార్ నేను. నాతో శుక్రవారం నైట్ మాట్లాడింది సార్ నాతో అంతే.
పొద్దున మాకు అంగడి కాడికి వచ్చి చెప్పినారన్న.
నాతో శుక్రవారం నైట్ మాట్లాడింది సార్ అంతే.
సిఐ మాట్లాడినాడా?
ఏమవుతుంది మా అమ్మ నీకు?
అక్క అవుతుంది సార్.
ఏం జరిగింది మీకేం తెలీదా?
నాకేం తెలియదు సార్.
ఎవరికైనా ఇబ్బంది గలాటలు కానీ అట్లా ఏమన్నా ఉన్నాయా?
అంటే డబ్బులు ఇవ్వాలని తెలుసు సార్ అంతే.
ఎవరు ఇయ్యమా డబ్బులు ఇవ్వాలా?
కాదు, మా అక్కకి వేరే వాళ్ళు డబ్బులు కన్నా అని 1 లక్ష రూపాయలు ఇవ్వాలి సార్. 1,00,000 రూపాయలు ఇవ్వాలా నాతో అడుగుతుంటే ఇవ్వాలనే మాట చెప్పింది సార్ నాకు. మళ్ళీ ఏం జరిగిందో నాకు తెలియదు సార్.
వాళ్ళ గురించి ఎప్పుడైనా గలాట పడ్డం కానీ పోలీస్ స్టేషన్ పోవడం కానీ అట్లా జరిగింది?
అంటే ఇంటికాడికి పోయి సార్, ఇంటికాడికి నన్ను కూడా పిలిచిపోయింది సార్ డబ్బులు ఇవ్వాలని. పిలిచిపోయింటే కన్నా వాళ్ళు ఆమె లేదు సార్, ఊరికి పోయింది అది. వాళ్ళ అత్త మామ ఉంటే ఇంకా మళ్ళీ ఎన్నికి వచ్చినాం సార్ ఇంక అంతే. ఈ మధ్య అడుగుతానా 1,00,000 రూపాయలు కావాలని అడుగుతానా కూడా ఆమె ఇయ్యాలని చెప్పింది సార్ నాతో.
మీ అక్క పేరు ఏం పేరమ్మా?
హసీనా సార్.
ఇక్కడేనా ఉండిందేమా ఫస్ట్ నుంచి?
ఇక్కడే సార్.
ఒకటే ఉంటుందా?
ఒకటే ఉంటుంది సార్.
ఇంకా ఎవరిపైన ఏమన్నా అనుమానం ఉందా?
మా అన్నకు తెలిసి ఉంటుంది సార్, నాకైతే అదొకటే తెలుసు సార్.
ఎన్ని రోజులు మీరు రాక ఇటుకి?
నేను వచ్చి కూడా ఇప్పుడు వచ్చి 4 రోజులు ఏమైతే అవుతుంది సార్. ఇంటికాడికి కూడా వచ్చిందే సార్. సోమవారం వచ్చిందే సార్ నేను ఇంటికాడికి. ఇంటికాడికి వచ్చి మాట్లాడి పోయినా సార్ పొద్దున.
ఈ సోమవారం ముందు పోయి
ఈ సోమవారం కాదు, ముందు సోమవారం. ఈ సోమవారం రాలే అండి.
మీ అక్క అమ్మా ఏమా?
అవును సార్.
మా పిల్లలకి మా బావ కొడుకు ఫోన్ చేస్తే వాడు వచ్చినాడు. అందరూ మా బావ వచ్చినాక వాకిలి తీసి లోపలికి ఊరిని అట్లా పోయినాక చూసినాం.
బీగం ఏం చేయలే.
బీగం మేల ఏం మేల, బయట ఏమో ఒక రవ్వు అట్లా
బయట గడ్డ పెట్టిందంట సార్.
మీ భర్త పేరు ఏం పేరమ్మా?
లైట్గా.
చాంద్బా సార్.
మీకు ఈ బజారు సమాచారం ఇచ్చారమ్మా? బజారులో చెప్పినారా ఈ బజారు?
ఈ బజారులో ఇద్దరు వచ్చి ఆడవాళ్ళు వచ్చి చెప్పినారు అంగడి కాడికి వచ్చి, 3 రోజుల నుంచి ఆ వాకు బయటికి రాలే, ఏందో వాసన వస్తుంది వచ్చి చూస్తురండి అని.
ఏమని?
మేము వచ్చినాం.
మీరు ఏ వీధిలో ఉండేది?
Maruti hall side sir.